I'm so 이 य ह न ु म <sorting> <imasu todo. 웃음> <oshing viu> <Brittany> మాదిగా జాతి పండగ చేసుకునే సందర్భము ఈరోజు వచ్చింది ఎందుకంటే గత తొంభై నాలుగు నుంచి ఈ రోజు వరకు ఎన్నో ఆటుపోటులు అనుభవించి ఎన్నో కష్టాలను అనుభవించి ఈరోజు అత్యున్నత స్థాయిలో నిలబెట్టిన గౌరవశ్రీ మందాకృష్ణ మాధు గారికి ఆలోని ఎంఆర్పిఎస్ తరఫున కృతజ్ఞతలు తెలుపు చేసుకుంటున్నాం అందుకుగాను ఎంఆర్పిఎస్ ఈ వర్గీకరణ సాధించడంలో కీలక పాత్ర పోషించిన భారతీయ జనతా పార్టీ మరియు తెలుగుదేశం పార్టీ గౌరవశ్రీ నరేంద్ర మోడీ సార్ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు నారా చంద్రబాబు నాయుడు గారికి ఆదోని ఎంఆర్పీఎస్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే ఈరోజు గత ముప్పై సంవత్సరాల నుంచి ఎన్నో అనుభవ ఆటంకాలకు అణిచివేతలకు గురి అయిన ఈ మాది జాతిని ఈరోజు దేశవ్యాప్తంగా తలెత్తుకునే విధంగా చేయడంలో కీలక పాత్ర పోయించిన మా ఆరాధ్య దైవము గౌరవ శ్రీ మంద గారికి ముఖ్యంగా అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్ మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ ల కొరకు పై ప్రింటింగ్ బాటిల్స్ పై ప్రింటింగ్ ఫోటో ఫ్రేమ్స్ హార్ట్ సింబల్ గ్రానేట్ కుషన్స్ కిచెన్స్ లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు మా చిరునామా డాక్టర్ జ్యోతిర్మయ్య డిగ్రీ కాలేజ్ రోడ్ పార్క్ ఎదురుగా ఆదోని మరి సుప్రీం కోర్టులో ఏడుగురు చర్చలతో మరి ధర్మం తెలిసింది మరి ధర్మంగా ముప్పై సంవత్సరాలు ఈ ఇండియాలో ఎవరు ఏ సంఘం కూడా పోరాటం చేయలేని విధంగా మరి ఒక ఎంఆర్పిఎస్ మరి ఒక ప్రధానమంత్రిని కూడా మా సభకు తీసుకొచ్చి ఆ సభను విజయవంతం చేసి మరి ఈరోజు వర్గీకరణ మరి ముప్పై సంవత్సరాల్లో మరి వర్గీకరణ సాధించుకున్నామంటే మరి అది మాదిగల విజయం మరి మంద కృష్ణ శ్రమ ప్రతి ఒక్క మాదిగా ఈ పోరాటంలో పాల్గొని మరి మా హక్కులు ఏదైతే ఉన్నావో ఈరోజు ఏబిసిడి వర్గీకరణ సాధించుకొని మా పిల్లల భవిష్యత్తు కోసం వందేండ్ల భవిష్యత్తు మరి మంద కృష్ణ సాధించి మన బిడ్డలకు ఇచ్చాడు కాబట్టి ఆయన మందకిష్ట మాధికారు అడుగుదాడల్లో నడిచి ఇంకా మాదిగా ప్రజలకు ఇంకా రిజర్వేషన్ కోసం మరి మా జనాభా ప్రకారం రిజర్వేషన్ కూడా మరి మంద కృష్ణ ఆచారంలో పోరాటాలు సాగించి మరి జాతికి మా వంతు మంద మాది గారు సామాజికంగా ప్రతి పేదవాళ్ళకి కోసం వికలాంగులకి అయితేనేమి ఆరోగ్యశ్రీ అయితేనేమి ఇవన్నీ కూడా మంద మాది గారు ఈ ముప్పై సంవత్సరాల్లో మరి ఏం లేని విధంగా పోరాటం చేసి ఇండియాలో ఎక్కడ లేని విధంగా ఈరోజు మరి వంద కృష్ణ గారు ఒక ఆంధ్రప్రదేశ్ సాధించుకుంటారు మరి ఉంటూ మరి ఆయనకే పడుతున్నాను మంద కృష్ణ మాది గారికి ఈ రోజు ఈ పండగ దినం మరి ప్రతి ఒక్క మాదిగా మరి ఈరోజు పండగ చేసుకోవాల్సిందిగా ఈ సమావేశంలో తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన నేను ఎంఆర్పి జిల్లా అధికార ప్రతినిధి ఈరోజు భారతదేశంలో యావత్ షెడ్యూల్ కులాలకు భారత రాజ్యాంగంలో పది శాతం రిజర్వేషన్ చేయట్టడం జరిగింది అయితే ఈ పది శాతం రిజర్వేషన్లో షెడ్యూల్ కులాలలో ఎన్సీలో యాభి ఉప కులాలు ఉన్నాయి అని వాస్తవమే ఈ వాస్తవం ప్రకారము గౌరవ శ్రీ మందాకృత గారి నాయకత్వంలో గత ముప్పై సంవత్సరాలుగా అలుపురైన పోరాడించడం జరిగింది అయితే కృష్ణ అన్నగారు గారు దృఢ సంకల్పంతో దృఢ నిశ్చయంతో ధర్మం ధర్మం గెలుస్తుంది ఇది అని చెప్పేసి వాళ్ళు పోరాటాలు చేసి మా మాదిగ జాతికి తలెత్తుకుని తిరిగినట్టు ఈ సమాజంలో నిలబెట్టింది ఎవరన్నా ఉన్నారంటే ఒక చోరశ్రీ మందాకృష్ణ మాదిగడ్డ గారికి దక్కుతుంది ఈ రోజు కూడా అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఏడుగురు జడ్జిలతో ధర్మ తీర్పు వెలువరించడం జరిగింది అందుకు హాజరు చేసినటువంటి భారతీయ జనతా పార్టీ మరి తెలుగుదేశం పార్టీ అధినేతలైనటువంటి నారా చంద్రబాబు గారు మరి అదేవిధంగా గౌరవ శ్రీ ప్రధానమంత్రి మోడీ గారికి యావత్ మానవ సమాజం తరఫున ఆదోని మానవ సమాజం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మీ యొక్క ఫలితము మీ యొక్క శ్రమను మానవ జాతి ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటుందని మా గడపలు మీరు డ్యూటీలు వెలిగించారు మా జాతి బిడ్డలకి మా వాటా హక్కులు ఇచ్చారు కాబట్టి ఆర్టికల్ సెవెంటీన్ సిక్స్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ నైన్ ట్వంటీ వన్ ప్రకారం సమానం అప్పుడు జరుగుతుంది కాబట్టి ఈ సందర్భంగా ఈ యొక్క పాజిక ధర్మ పోరాటానికి సహకరించినటువంటి తప్పన్న వర్గాల వారికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళకు అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీ పెద్దలందరికీ సహకరించిన వారందరికీ గౌరవ శ్రీ సమాధి గారి తరఫున ఆదో సహకరించిన ప్రతి రాజకీయ నాయకులందరికీ గౌరవ శ్రీ మందక్ష సమాధి గారి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ విజయం తప్పన్న వర్గాల వారిది అట్ ద సేమ్ టైం మాదిగ జాతి కోసం ఆహర్ కృషి చేసి అమరులైన వారికి అంకితం అవుతుంది అని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా వాళ్ళ పెద్దలకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ జై మాదిగా జై మాదిగా